శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి లోపు కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం అయితే తప్పకుండా చేయాల్సిందే. లేకపోతే మాత్రం మీకు కీడు తప్పదు, మీ బిడ్డలకి కూడా కీడు తప్పదు. కాబట్టి ముక్కోటి ఏకాదశి లోపు ఈ వీడియో కనుక మీ కంటబడింది అంటేనే మీరు చాలా అదృష్టవంతులండి. ఇక ముక్కోటి ఏకాదశి లోపైన ఇది చేసుకోవచ్చు, లేదా ముక్కోటి ఏకాదశి రోజైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అయితే చాలా అద్భుతంగా మీకు ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చెప్పే పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలని చెప్తున్నారు పండితులు. మనకు ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని లేదా ముక్కోటి ఏకాదశిని అంటారు. ఏకాదశి అనేది ఒక ప్రత్యేకమైన తిథి అండి. అంటే భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని వెనుక ఒక చిన్న కథ ఉందండి. కృతాయుగంలో చాంద్రవతి అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని మురా అనే రాక్షసుడు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతను మహాబలవంతుడు. దేవతలను ఋషులను అందరినీ కూడా పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడట. ఇంద్రాది దేవతలందరూ సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలు దూడడం మొదలు పెడతాడు. ఇక ఆ మురాసుడి అకృత్యాలు భరించలేని దేవతలందరూ కూడా ఇక ఏం చేస్తారంటే ఆ బ్రహ్మరాక్షసుడి బారి నుండి తమను కాపాడమంటూ వైకుంఠాన్ని చేరుకుంటారు. శ్రీ మహావిష్ణువును దర్శించుకొని తమ బాధలను మొరపెట్టుకుంటారు. ఆ రాక్షసుడి బారి నుండి తమను రక్షించమంటూ ప్రార్థించుకుంటారు. దాంతో శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుడితో యుద్ధానికి దిగుతాడు. ఇక వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది. 100 సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా సరే ఎవరికీ స్పష్టమైన గెలుపు రాదు. ఇక శ్రీహరికి భయపడిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అతడిని బయటికి రప్పించేందుకు ఉపాయనం పొందిన నారాయణుడు తమ యుద్ధం వల్ల అలసిపోయినట్టుగా నటించి విశ్రాంతికి తీసుకోవడానికి ఆశ్రమంలో హైమావతి అనే గ్రహంలోకి వెళ్ళి నిద్రిస్తూ ఉన్నట్టుగా నటిస్తాడు. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకున్నట్టునే విషయం అనేది మురాసుడికి చేరుతుంది. విష్ణుమూర్తి నిద్రలో ఉండగానే అతని సంహరించాలని నిదానంగా ఆ గృహలోకి చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసుడు చేరుకుంటాడో వెంటనే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి ప్రవహించి ఒక కన్యగా ఉద్భవిస్తుంది. దివ్యాస్త్రముల చేతను కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసుని భస్మం చేస్తుంది. ఇక తన రక్షణ కోసమే ప్రత్యక్షమైన ఆ దేవిని చూసి శ్రీ మహావిష్ణువు చాలా ప్రసన్నమవుతాడట. ఇక ఆ కన్యకు ఏకాదశి అని పేరు పెట్టి ఏ వరం కావాలో కోరుకోమని అంటాడట.
ఇక ఆమె ఎంతో సంతోషంతో, దేవా, మీ యొక్క దేహం నుండి ఉద్భవించిన నాకు ఏకాదశిని పేరు పెట్టి నన్ను ధన్యురాలు చేశారు. నేను జన్మించిన ఈ రోజు నా నామంతో పిలువబడే ఈ రోజు నా వ్రతం చేసుకుని ఉపవాస జాగరణ చేసిన వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలిగేలాగా ఆశీర్వదించడు స్వామి అని అడిగిందట. ఆమె కోరికను మన్నించిన శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. అలా వేడాదిలో మనకి ఎన్నో ఏకాదశులు వస్తూనే ఉంటాయి. కానీ ముక్కోటి ఏకాదశికి చాలా ప్రాముఖ్యత, శక్తి అనేది ఉంటుంది. కోటి పుణ్యాలకు సాటి ముక్కోటి ఏకాదశిని అంటారు. సాక్షాత్తు వైకుంఠ తలుపులు తెరుచుకునే ఈ రోజు శ్రీమన్నారాయణుడు భక్తులకు ఆశీస్సులు అందించే రోజు ఇది. కాబట్టి మనకు పెద్దలు ఏం చెప్పేవారంటే, ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున ఏ చిన్న పని చేసినా కానీ దానికి 1000 రెట్లు ఫలితం అనేది వస్తుందని ఆ సూర్య భగవానుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన రోజునే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటాం. ముక్కోటి దేవతలు కూడా ఈ రోజే ఆ నారాయణ దర్శించుకోవడం కోసం ఉత్తర ద్వార నుండి ఆ యొక్క దర్శనం చేసుకుని మోక్షాన్ని అయితే పొందేవారట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి రోజున లేదా ఏకాదశి లోపైనా సరే కొడుకులున్నవారు తప్పకుండా ఇలా చేయాల్సిందేనట. లేదంటే కీడు అనేది జరుగుతుందని చెప్పేసి మన శాస్త్రాలు, మన పండితులు కూడా గట్టిగా చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా దాని వెనక ఖచ్చితంగా ఒక రీజన్ అనేది ఉంటుంది కదండి. ఏది కూడా ఊరికే చెప్పరు కదా. కీడు తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కొడుకులు అంటే ఒక కొడుకు ఉన్నా, ఎంతమంది కొడుకులు ఉన్నా ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవాల్సిందే. చిన్నపిల్లల నుండి 50 సంవత్సరాలు గల వయసు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేయాల్సిందని చెప్పి మన యొక్క పండితులు అయితే చెప్తున్నారు. అయితే మనకు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి అనేది కొడుకులకు ఈసారి కీడుతో వచ్చింది. ఈ సంవత్సరంలో వచ్చే ప్రతి ఒక్క విశేషమైన రోజు కూడా కొడుకుల మీదే విశేషమైన ప్రభావం అనేది చూపిస్తుంది. మనకు కొడుకులు ఎంతో ముఖ్యమైన వారండి. అలా అని మనం అమ్మాయిలు తక్కువని కాదు. ఎందుకంటే అమ్మాయిలని మనం ఎంత అంటే ఎంత గారాబంగా పెంచినా, ఎంత ప్రేమగా పెంచుకున్నా కానీ తాను వేరే వారింటికి పంపిస్తాం, ఒక అయ్య చేతులు పెట్టేస్తాం, ఆ ఇంటి పేరు మారుతుంది. మనం ఎంత ప్రేమగా చూసుకున్నా కూడా తను మెట్టింటికి వెళ్ళిన తర్వాత అక్కడే ప్రేమను ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ శ్రద్ధ అనేది కొంచెం తగ్గుతుంది. అందరూ అలా ఉండలేదండి, కొంతమంది మాత్రం ఇలా ఉంటారు. ఇక అబ్బాయిలు తాలూకంటారా, వాళ్ళు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే తల్లిదండ్రుల బాధ్యత చివరి వరకు కూడా తీసుకోవాల్సిందే. ఇంటి పేరు నిలబెడతారు. అసలు కొడుకు పుట్టాడు అన్న వార్త ఆ తండ్రి చెవులు వినపడితే చాలండి, బంధువులు మనకంటూ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారికి చెడు వార్త వినపడిందంత ఫీలింగ్ వినిపిస్తుంది. అంటే బంధువులనే కాదండి, ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులకు కూడా కొడుకులున్న వాళ్ళ కొడుకులు పుట్టారు అంటే చాలు, ఇక వాళ్ళకి ఎక్కలేని ఈర్ష్య, అసూయ అనేది ఆ బిడ్డ మీద మొదలవుతుంది. అంటే ఆ బిడ్డ పుట్టిన క్షణం నుంచి కూడా వాళ్ళ మీద దిష్టి అనేది తగులుతూ ఉంటుంది, పెట్టుకుంటూ ఉంటారు. అమ్మో ఆ పిల్లవాడు పెరుగుతున్నాడే, మంచిగా ఉన్నాడే, బాగా చదువుకుంటున్నాడే, బాగా చక్కగా ఉన్నాడే, మంచి హైట్ ఉన్నాడే, మంచి రంగు ఉన్నాడు, వాళ్ళ అమ్మ చెప్పిన మాట వింటున్నాడు, ప్రతి దాంట్లో కూడా యాక్టివ్గా ఉన్నాడు. ఇలా ఒక్కొక్కటిగా పిల్లవాడి మీద పడి ఏదో ఒక రకంగా బంధువుల్లో ఏడుస్తూ ఉంటారంటే తెలిసిన వారు, ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా సరే. ఇంతకంటే ముఖ్యంగా స్నేహితులు ఒక వయసు రాగానే పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాట వినడమే తగ్గిస్తారు. వయసులో ఆ పిల్లల యొక్క హార్మోన్స్ ప్రభావితం వల్ల కానివ్వండి, లేదంటే వాళ్ళ స్నేహితులు చెప్పుకున్న మాటల వల్ల కావచ్చు, పిల్లలు ఆ యొక్క వయసును బట్టి చాలా హుషారుగా యాక్టివ్గా ఉంటారు అన్నమాట. అంటే బైకులు స్పీడ్గా నడపడం కానివ్వచ్చు, లేదంటే పెద్దలను ఎదిరించి మాట్లాడడం కావచ్చు, వద్దన పని చేయడం కావచ్చు, లేటుగా నైట్ సినిమాలకు వెళ్ళి ఇంకొంచెం వయసు పెరిగే కొద్దీ అంటే ఒక 20, 21 దాటిన తర్వాత వాళ్ళ మైండ్ అంటే వాళ్ళు మన మాటే వినరండి. మద్యం సేవించడం, చెడు వ్యసనాలకి అలవాటు అవుతూ ఉండడం, ఇలా రకరకాలుగా కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఇంట్లో చేయకపోయినా సరే చాటున మనకు తెలియకుండా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేసి ఆ పిచ్చి పనులు మనం చూస్తాము అంటే గనక ఆ తల్లి తట్టుకోలేదు. కాబట్టి ఆ వార్త కూడా ఏ తల్లిదండ్రులు వినాలి అని చెప్పి అనుకోరు కూడా. పిల్లలు బుద్ధిమంతులు అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం. 10 మంది ఆ తల్లి విని సంతోషిస్తుంది, కానీ పిల్లవాడు సిగరెట్ తాగుతాడు అంటే చెడు వ్యసనాలకు అలవాటు అవుతున్నాడు అంటే ఏ తల్లిదండ్రులు కూడా బతకలేరండి. పిల్లవాడు బైకులు అంటే కొంతమంది పిల్లలకు ఒక వయసు రాగానే బండులు నడపడం అదొక ఇష్టంగా ఉంటుంది. కొంతమంది అమ్మాయిల వెంట తిరుగుతూ ఉంటాడు చెప్పేసి ఇలా ఏ తల్లి కూడా అంటే అలాంటి మాటలు విని రోధిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక వయసు వచ్చిన తర్వాతే కొంతమంది పిల్లల్లో ప్రభావం అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పిల్లల యొక్క స్థితిగతులలో మార్పులు జరగడానికి కాస్త నరదిష్టి ఉంటుంది. అంతేకాకుండా కొన్ని గ్రహాల యొక్క వ్యతిరేకత దశలు కూడా, వ్యతిరేక స్థితి కూడా ఉంటుందండి. ఈ యొక్క గ్రహాలను అనుకూలంగా మార్చుకోవడానికి, మీ పిల్లల మీద ఉండే నరదిష్టి తొలగిపోవడానికి, వాళ్ళల్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోవడానికి మీరు ముక్కోటి ఏకాదశి రోజున ఈ చిన్న పరిహారం కనుక తప్పకుండా చేసుకోండి. అయితే ఈ డిసెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి వస్తుంది. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల 30 నిమిషాల లోపు ఈ వీడియోలో మేము చెప్పే విధంగా చేసుకోవాలి.
మేము చెప్పినట్టుగా చేసుకుంటే ఒక కొడుకు ఉన్నా, ఎంతమందికి కొడుకులు ఉన్నా సరే, ఎంతమందికి ఉన్న కొడుకులు అందరికీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే బయటికి వెళ్ళిన వారు ఇంటికి వచ్చే వరకు కూడా చాలా టెన్షన్తో, భయంతో దూర ప్రయాణాలు చేసేవారి గురించి అయితే ఇంకా చెప్పవలసిన అవసరమే లేదండి. ఏ ప్రయాణం చేయకుండా పోయినా సరే గడప దాటితే చాలు మీ పిల్లలు వచ్చేసరికి బైకులు నడుపుతూ ఉంటారు కదండి. ఎంత అంటే బైకులు స్పీడ్గా పోవడం, ఓవర్గా స్పీడ్ తోలి నడపడం, అంటే కాస్త ఎక్కువగా డ్రింక్ చేస్తూ ఉంటారు అందరికి. కొంతమంది పిల్లలు ఆపడం కష్టం వాళ్ళని. ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రులు ఆ పిల్లలు ఈరోజు ఎలా వస్తారో అని చెప్పేసి అల్లాడిపోతూ ఉంటారు. ఎన్నో రకాలైన బైకులు యాక్సిడెంట్ చిన్న చిన్న వయసులోనే మనం చూస్తూ ఉంటాం. ఆ బాధలు భరించలేమన్నమాట. ఎవరైనా ఏదన్నా పిల్లలకి ఏదన్నా అయితే చాలు ఆ టెన్షన్ మనలో కూడా ఉంటుంది. మిగిలిన పిల్లలతో ఎంతో మంది కూడా ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. స్పీడ్గా డ్రైవింగ్ వల్ల, అలాగే వాళ్ళ అశ్రద్ధ వలన అలా జరుగుతూ ఉన్నాయి. ఇలా ఆ పిల్లలకు అటువంటి అనార్థాలు జరగకుండా ఉండడానికి నరదిష్టి కారణంగా అవుతుంది. మన దరిద్రం ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు రోజుల్లో ఎవరి బ్రతుకులు వారు బ్రతుకుతున్నాం అండి. అంటే బంధువులలోనే వేడ్చేవారు ఎక్కువ అనమాట. ఒకరు బాగుపడితే చాలు చూడకుండా, అంటే ఒకరు సంతోషంగా ఉంటే బతకలేని రోజుల్లోనే మనం ఎలా ఉన్నా పర్వాలేదు, పక్కనోడు బాగుపడితే అస్సలు ఓర్చుకోలేరు. వాళ్ళ కళ్ళల్లో కాకులు. అంటే మనం ఎలా ఉన్నా సరే బయటవాడు హ్యాపీగా ఉంటే వాళ్ళు ఇంకా తట్టుకోలేరండి. అదే పెద్ద నరదిష్టి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మనం ఒకవేళ బాధల్లో ఉన్నా సరే మనం కనీసం వచ్చి ఓదార్చే అట్లాంటి అలవాట్లు కూడా లేవు. ఏదైనా పిల్లలకు పుట్టినరోజు వస్తే చాలు నానమ్మలు అవ్వచ్చు, మన తెలిసిన వాళ్ళు, బంధువులు, రక్త సంబంధంలో వాళ్ళు కూడా వచ్చి ఒక 500 రూపాయలు చేతికిచ్చేది కూడా లేదు. ఒకరిని ఒకరు రకంగా చూసుకుంటే ఇంకొక రకంగా చూసుకుంటూ ఇలా భేద అభిప్రాయాలు చూపిస్తూ ఉంటారు. అందుకే మన పెద్దలు చెప్పేవాళ్ళు, ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం పెట్టుకుని చూస్తారట. అలా అయిన వాళ్ళే ఒక మనవడు మీద ప్రేమ ఉంటుంది, ఒక పిల్లల మీద ప్రేమ ఉండదు. చిన్న కొడుకు పిల్లల మీద ప్రేమ ఉంటే పెద్ద కొడుకు పిల్లల మీద ప్రేమ ఉండదు. ఇలా సొంత రక్త సంబంధాలు అయ్యే నా కొడుకులు పిల్లలే అని కూడా అనుకోకుండా వాళ్ళు మనవడ సంతానమే పడి మీద వాళ్ళ పిల్లల మీదే ఏడుస్తూ ఉంటే ఆ పెద్దల యొక్క ఏడుపులు ఆ పిల్లలకు అసలు ఎలా తగులుతాయో చెప్పండి. కాస్తైన జ్ఞానం అనేది ఉండాలి వాళ్ళకి. మీ వంశమే కదా, మీ వంశాన్ని నిలబెట్టే వారసులే కదా. ఆ పిల్లలు అలా మీ వాళ్ళ మీద అట్లా ఏడుస్తూ ఉంటే వాళ్ళకి ఎదుగుదల ఎలా ఉంటుంది? ఆ పిల్లల చదువు సంధ్యలు ఎలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి, అంటే పిల్లలు బయటికి వెళితే ఇంటికి ఎలా వస్తారు అని ఆ తల్లిదండ్రులు ఎంత భయపడిపోతూ ఉంటారంటే ఈ రోజుల్లో అలాంటి రోజుల్లో బతుకుతూ ఉన్నాం.
ప్రతిరోజు ఆ తల్లి ఎంత టెన్షన్ పడుతుందో. మీకు ప్రేమ లేకపోతే వాళ్ళు బ్రతుకు వాళ్ళు బతకనివ్వండి, వదిలేయండి. అంతేకాని వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని, వాళ్ళు ఇలా బాగున్నారు, వాడు ఇంత లావయ్యాడు, వాడు బైక్ కొన్నాడే, వాళ్ళ పని 3 పువ్వులు 6 కాయలుగా ఉంది, ఇలా వ్యతిరేకంగా ఆ మాటలు, ఆ నెగిటివిటీ మాటలు అనేవి వీళ్ళకి తగిలి వీళ్ళ కుటుంబాలు ఇక్కడ నాశనం అయిపోతూ ఉన్నాయి. కాబట్టి పెద్దలు కూడా ఈ యొక్క పద్ధతిని మార్చుకుంటే చాలా వరకు కూడా బాగుపడతారండి. ఇక ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున మీరు ఏం చేస్తారంటే జాగ్రత్తగా ఈ వీడియో ఇప్పుడు వినండి. ముక్కోటి ఏకాదశి రోజున మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ రోజున ఉదయం 5 గంటలకే లేచి స్నానమాచరించి తెలుపు రంగు దుస్తులు ధరించుకోవాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ అద్ది తోరణాలు ముగ్గులతో తీర్చిదిద్దుకోవాలి. పూజ మందిరాన్ని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహం లేదా పటానికి కుంకుమ చంద్ర పుష్పాలతో అలంకరించుకోవాలి. దేవుడి వెతట కలశాన్ని ఏర్పాటు చేసుకుని జాజి, తామర తదితర కుసుమాలు తులసి దళాలతో పూజించుకోవాలి. పాయసం, కేసరి మొదలైన తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యంగా సమర్పించి శ్రీహరిని స్తుతించాలి. మధ్యాహ్నం 12 గంటల్లోపే పూజను పూర్తి చేసుకోవాలి. మట్టి ప్రదేశంలో 5 తామర ఒత్తులు వెలిగించుకోవాలి. కొబ్బరి నూనె వాడాలి. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ కానీ గీత పారాయణం, గోవింద నామస్మరణ, పురాణ శ్రావణం మోక్షప్రాప్తిని కలగజేస్తాయి. వీటికి అవకాశం లేకుంటే ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ముక్కోటి ఏకాదశి నాడు అంటే కొన్ని పురాణాల కథనాల ప్రకారం పర్వత మహర్షి సూచన మేరకు వైకుంఠాసుడు అనే రాజు వైకుంఠ ఏకాదశి రథాన్ని ఆచరించడం వల్ల అతడి పితృదేవతలకు నరక బాధల నుంచి విముక్తి కలిగి స్వర్గలోకంలో ప్రవేశించారట. మరో కథనం అనుసరించి భద్రావతి అనే రాజ్యాన్ని పరిపాలించే సుకేతుడు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా సరే సంతానం కలగలేదట. చివరికి ఏకాదశి రథంతో పుత్రుడు కలిగాడు. కాబట్టి పిల్లలు లేనివారు ఏకాదశి వ్రతం ఆచరించడం అనేది ఆనవాయితీ అయింది. అందుకే ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని కూడా అంటారండి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయని తీసుకోండి. ముందుగా ఒక ప్లేట్ని తీసుకోవాలి. అంటే ఇతర ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే ఒక ప్లేట్ని తీసుకోండి. ఆ ప్లేట్లో కొన్ని నీళ్లు పోయాలి. ఆ నీటిలో కొద్దిగా పసుపును వేయండి. ఇక కొంచెం సున్నం వేయండి. ఈ సున్నాన్ని పసుపులో వేయడం వల్ల ఆ నీళ్లు మొత్తం కూడా ఎర్ర నీళ్లుగా మారతాయి. అలా మారిన తర్వాత ఆ ఎర్రటి నీటిలో గుప్పుడు ఉప్పు వేయండి. గుప్పుడు ఉప్పు వేసిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకోండి.
ఎటువంటి మచ్చలేని తాజాగా ఉన్న ఒక నిమ్మకాయని తీసుకోండి. పచ్చ నిమ్మకాయ అంటే పండిన నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయని 4 భాగాలుగా కట్ చేయండి. అంటే గుత్తు వంకాయని మనం ఎలా కట్ చేస్తామో అలాగే కట్ చేయాలి, పూర్తిగా కట్ చేయకూడదు. అలా కట్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయని 4 భాగాలకు పసుపు కుంకుమలు నిండుగా రాయాలి. నిండుగా రాసిన తర్వాత ఆ మధ్యలో ఉప్పు పెట్టండి. ఇక తర్వాత ఆ నిమ్మకాయను ఆ ప్లేట్లో ఉన్న ఉప్పు మీద పెట్టండి. ఉప్పు మీద పెట్టిన తర్వాత కర్పూరం వేసి వెలిగించాలి. ఇక ఇలా దిష్టి తీసుకోవాలి. అంటే ఎలాంటి దోషాలు ఉన్నా సరే తీరిపోతాయండి. కుడి నుండి ఎడమ వైపుకు 3 సార్లు, ఎడమ నుండి కుడి వైపుకు 3 సార్లు, కింది నుంచి పైకి, పైనుంచి కిందికి 3 సార్లు దిష్టి తీసుకోండి. ఇలా దిష్టి తీసిన తర్వాత ఆ దిష్టి తీసిన నీళ్ళు అంటే ఎర్రటి నీళ్ళు, ఆ ప్లేట్లున్న ఉప్పు, నిమ్మకాయ ఎవరూ తొక్కని ప్రదేశంలోనే పారబోయాలి. ఈ నిమ్మకాయ, ఈ ఎర్రటి నీళ్ళు, రాళ్ళుప్పును నెగిటివ్ ఎనర్జీని స్వీకరిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు అంటే మీ పిల్లవాడి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఎవరైనా తొక్కితే వాళ్ళకి సోకుతుంది. అలా సోకడం వల్ల వాళ్ళు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మనం తెలిసి చేసినా తెలియక చేసినా సరే మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే గనక ఆ పాపం అనేది మనకు ఉంటుందండి. అందుకే ఎవరు తిరిగిన ప్రదేశంలోనే పోయండి, కానీ చెట్టు మొదట్లో మాత్రం పొయ్యవద్దండి. ఇలా పోసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేయండి. దిష్టి తీసిన వాళ్ళు, దిష్టి తీయించుకున్న వాళ్ళు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి దుస్తులు మార్చుకోండి. అంటే మీరు దిష్టి తీయించుకునేటప్పుడు ఉన్న ఆ బట్టలు మార్చి ఒక బకెట్లో వేసి ఉప్పు నీళ్ళు అంటే ఉప్పు వేసి ఆ బట్టలు జాడి చేసేయండి. తర్వాత ఆ పిల్లవాడికి దిష్టి తీసిన వాడికి నీటి ఒక కుదిరితే స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల మీ పిల్లవాడి మీద ఉన్న ఏడుపు కానీ, దిష్టి కానీ, నరదిష్టి, నరఘోష ఎటువంటి బాధలతో బాధపడుతున్నా సరేనండి, మీ పిల్లవాడికి తక్షణమే ఆ దిష్టి నుంచి విముక్తి అనేది వస్తుంది. ఇలా చేసిన తర్వాత మీలోని ఒక ఉత్సాహం అనేది వస్తుందండి. మీ కొడుకుల యొక్క విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఇవన్నీ కూడా స్థిరమవుతాయి. అంటే మీ కొడుకుల జీవితంలో ఏవైతే లోటు ఉందో, వారికి విద్య పరంగా ఏమైనా చిక్కులు ఉన్నాయా, ఉద్యోగం రావడం లేదా, కెరీర్కి సంబంధించి ఏమైనా అడ్డంకులు ఉన్నా సరే, ఆరోగ్య విషయంలో అయినా సరే, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఎదుర్కొంటారు, చక్కదిద్దుకుంటాయి అన్నమాట ఇవన్నీ. పితృదోషం ఉన్న వారి యొక్క ఇంట్లో చిన్న చిన్న సమస్యలు తరచూ వస్తూ ఉంటాయి. ఎక్కడో ఏదో ఒక సమస్య ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి మీకు ఈ విధంగా చేయడం వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. రాబోయే 2026వ సంవత్సరం కూడా అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజు నుంచి మీకు ఆర్థిక వివాహం పెరుగుతుంది. ఎప్పుడు ఇబ్బంది పెట్టిన వ్యక్తులు సైతం మీకు సహాయం చేసే పరిస్థితులు వస్తాయి. ధనం రావడానికి శని, గురు, సూర్యుడు 3 గ్రహాలు అనుకూలంగా ఉండాలి. ఈ పరిహారం కనుక మీరు చేశారంటే గనక మూడు గ్రహాలను సమతుల్యంగా ఉంచుతుంది. ఇక కొడుకులు ఉన్న కుటుంబంలో ఈ పరిహారం చేస్తే ఆ కొడుకులు పుణ్యవంతులు అవుతారు, కుటుంబానికి గౌరవాన్ని తెస్తారు, వారికి విదేశీ అవకాశాలు కూడా రావచ్చు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ పరిహారం చేసిన తర్వాత మీ పిల్లవాడి తాలూకా ఎవరైనా సరే పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళ మీద దానం ఇప్పిండి. లేదు చిన్నవాళ్ళు అనుకోండి, వారి తాలూకా ఎవరికో ఒకరికి మీ సోమతను బట్టి దానం చేస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ పరిహారం ఎందుకు అంటే దీని వెనక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి అంటే, కొడుకు అనే పదం కేవలం బిడ్డే కాదు, అది మన కర్మ ఫలానికి ప్రతిరూపం. మన పూర్వజన్మ చేసిన పుణ్య ఫలాల ఫలితంగా పుత్రయోగం అనేది ఏర్పడింది. అందుకే శివపూజలో కూడా పుత్రలాభం అనే ఆశీర్వాదం వేరుగా ఉంటుందండి. అంటే పార్వతీదేవి ఏం చెప్పారంటే శివపూజకు పుత్రవంతుడు అవుతాడు, పుత్రవంతుడు అంటే దానవంతుడు అవుతాడు అని చెప్పారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ పరిహారం చేయడం ద్వారా మీ కొడుకు ద్వారా సంపద, శాంతి, ఆనందం వస్తుంది. మనసులో ఒక సందేహం వస్తుంది, నేను పేదవాడిని, నేను ఇలా చేస్తే ఫలితం వస్తుందా రాదా అని సందేహపడవచ్చు. ఫలితం ఖచ్చితంగా వస్తుంది. భక్తి ఉంటే చాలు, భగవంతుడు ఫలితాన్ని మనకి ఇస్తాడు. ఎందుకంటే ఆయన దృష్టిలో డబ్బు కాదు, భక్తే చాలా ముఖ్యమైనది. పరిహారం చేసిన తర్వాత పాటించవలసిన ముఖ్యమైన నియమాలండి. ఈ రోజున మాంసం, మద్యం వీటి జోలికి అస్సలు వెళ్ళకండి. అబద్ధాలు చెప్పకూడదు. ఎవరితో కూడా మనం ఈరోజు వాదించకండి. సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర 2 దీపాలు వెలిగించండి. అలానే ఈ రోజున మీ కొడుకుతో కలిసి పంచదార ఇలాంటివి అంటే తీపి పదార్థాన్ని తినిపించాలి. మధురమైన కావాలి అని ఆ భగవంతుడి దగ్గర అనుకోండి. పూజ అనంతరం ఒక ఆవు లేదా పక్షులకు ఆహారం ఏంటి. ఇవి చాలా చిన్న పనులే కానీ ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఈ పరిహారం చేసిన వారికి ఈ ముక్కోటి ఏకాదశి రోజు నుంచి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. జనవరి నుండి మార్చి మధ్యలో ధన ప్రవాహం మొదలవుతుంది. ఏప్రిల్ నుండి జూన్ మధ్యలో కొడుకుల యొక్క విద్య, ఉద్యోగం లేదా ప్రగతి దిశగా కొత్త అవకాశాలు వస్తాయి. జూలై నుండి అక్టోబర్ వరకు శాంతి, ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. నవంబర్, డిసెంబర్లో కుటుంబంలో సంతోషం వార్తలు వినిపిస్తాయి. ఎవరైనా సరే కుటుంబంలో కష్టాలు ఎదుర్కొన్నట్లయితే కనుక అవి క్రమేణంగా తగ్గిపోతాయండి. మీ కొడుకుకు ఉండే ఎటువంటి దిష్టి అన్నీ కూడా పోయి ముక్కోటి ఏకాదశి రోజున ఈ పరిహారం చేయడం ద్వారా ఆ లక్ష్మీనారాయణకు ఆశీర్వాదం క్రమేణంగా బలపడుతుంది. ఇంత పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ పరిహారం చేయడం వల్ల మీ కుటుంబం ఈ సంవత్సరం నుంచి అంటే 2026 సంవత్సరం నుండి మీకు అన్ని విధాలుగా అంటే అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం జ్యోతిష్య పరిహారం కాదు, ఇది మీ యొక్క వంశ పుణ్య పునరుద్ధ యజ్ఞం లాంటిది. ఈ పరిహారం చేస్తే మీ కొడుకుల శ్రేయస్సును, మీ కుటుంబ ధన అభివృద్ధిని, పితృదోషాల నివారణ ఈ మూడు ఒకేసారి జరుగుతాయి. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.